Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ ఇక యుద్ధానికి సిద్ధం అవ్వాల్సిందే. కూటమితో యుద్ధం చేస్తున్నామని అనేక సందర్భాలలో ys jagan చెప్పారు. యుద్ధంలో నీతి రీతి అనేవి ఉండవు. గెలుపు ఒక్కటే అంతిమ లక్ష్యంగా వైరి పక్షాలు వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తూ ఉంటాయి. శత్రువుతో పోరాడలేక చేతులెత్తేసే వాళ్ళు మాత్రమే నీతి నిజాయితీల గురించి గగ్గోలు పెడుతుంటారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ప్రధానంగా tdp ycp మధ్య యుద్ధం జరుగుతోంది. tdp తెలివితేటల గురించి చెప్పాల్సిన పని లేదు. అవసరం అనుకుంటే ఎవరితోనైనా స్నేహం చేస్తుంది. రాజకీయ ప్రయోజనం లేదని భావిస్తే ఎవరినైనా పక్కన పెట్టేయడానికి వెనుకాడదు. tdp కి సారథ్యం వహిస్తున్న చంద్రబాబు నాయుడిని తప్పు పట్టాల్సిన పని లేదు. చంద్రబాబు అంతిమ లక్ష్యం యుద్ధంలో గెలవడమే. ఎలాగైనా తమ నాయకుడు విజయాన్ని సాధిస్తారనే నమ్మకాన్ని tdp సైన్యంలో కలిగించడంలో చంద్రబాబు విజయం సాధించారు. కానీ ycp విషయానికి వస్తే ఆ పార్టీ నాయకుడు యుద్ధం గురించి భారీ డైలాగులు చెబుతారే తప్ప విజయంపై భరోసా కల్పించలేకపోతున్నారు. నీతి, ధర్మం, న్యాయం, విలువలు, విశ్వసనీయత లాంటి మాటలతో జగన్ తమ పార్టీ శ్రేణులను ఊరడిస్తుంటారు. నీతి ధర్మం తప్పి ప్రవర్తించాలని ఎవరూ చెప్పరు. ఆ పేరుతో యుద్ధం జరిగినట్టే ఉండాలి. గెలుపు మనదే కావాలని మహాభారతంలో పాండవులు నిరూపించారు. కురుక్షేత్ర సంగ్రామంలో భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు, దుర్యోధనుడు వీళ్ళంతా ప్రాణాలు పోగొట్టుకున్న తీరు ఏం చెబుతుంది? శ్రీకృష్ణుడి ఉపాయం, పాండవుల ఆచరణ, అలాగే యుద్ధ నిబంధనల ఉల్లంఘనను మనం చూడొచ్చు. అభిమన్యుడి వీరమరణానికి ప్రత్యేక నేపథ్యం ఉంది. విజేతలు రాసిందే చరిత్ర అవుతుంది. ఓడిపోయిన వాళ్ళు కాలగర్భంలో కలిసిపోతారు. అందుకే ఏ యుద్ధంలో అయినా అంతిమ లక్ష్యం గెలుపు కావాలి. ఈ వాస్తవం బాగా తెలిసిన chandrababu naidu తనదైన స్టైల్లో యుద్ధం చేస్తుంటారు. ధీటుగా ఎదుర్కోవాల్సిన ys jagan ycp నాయకులు నీతి కబుర్లు చెబుతూ బేలతనాన్ని ప్రదర్శిస్తుంటారనే విమర్శ ఉంది. తాజాగా పల్నాడు జిల్లా జగన్ పర్యటనలో ys jagan కారు కింద పడి సింగయ్య అనే వృద్ధుడి మృతిని tdp అనుకూల మీడియా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రయత్నించింది. తద్వారా జగన్ను హంతకుడిగా చిత్రీకరించే ప్రయత్నాన్ని తిట్టికొట్టే శక్తి సామర్థ్యాలు ys jagan వద్ద కొరవడ్డాయి. ఎంతసేపు వక్రీకరణ అనే మాట తప్ప అది ఏ విధంగా అని చెప్పడంలో ycp విఫలమైంది. ప్రస్తుతం రాజకీయాలు నిజానిజాలతో సంబంధం లేకుండా నడుస్తున్నాయి. అబద్ధాన్నైనా నిజమని నమ్మించే వాళ్లే విజేతలు. ఈ మాట చెప్పుకోవడానికి చేదుగా ఉన్న కఠిన నిజం ఇదే. సింగయ్య మృతిపై ycp టీం చేసింది శూన్యం. tdp ఆ పార్టీ అనుకూల మీడియా ప్రచారంతో ycp పూర్తిగా ఆత్మరక్షణలో పడింది. ధీటుగా ఎదుర్కొనే సైన్యం లేనప్పుడు ఆత్మరక్షణలో పడడమే తప్ప ఎదుటి వాళ్లను పడేస్తారని అనుకోవడం అతిశయోక్తి అవుతుంది. ఇప్పటికీ ycpకి నిర్మాణాత్మకమైన వ్యవస్థ లేకపోవడంతో రాజకీయంగా నష్టపోతూ ఉంటుంది. చంద్రబాబు చేతిలో ఇప్పటికీ రెండుసార్లు ఓడిపోయిన వైఎస్ జగన్కు ప్రత్యర్థుల శక్తి సామర్థ్యాలు తెలుసా తెలియవా అనేది ప్రత్యర్థుల శక్తి అంటో తెలిసి కూడా వాళ్లతో తలపడేందుకు తగిన ఏర్పాట్లు చేసుకోవడంలో శ్రద్ధ వహించడం లేదంటే అది ముమ్మాటికి జగన్ ఫెయిల్యూర్గా చూడాల్సి ఉంటుంది. ప్రత్యర్థుల బలాలు, బలహీనతలపై ఇప్పటికైనా ycp ఒక అంచనాకు రావాలి. ఢీ కొట్టాలంటే తాము ఏం చేయాలో ఆలోచించాలి. ప్రస్తుతం ycp చేస్తున్నది ఏంటంటే ఎదుటి వాళ్ళు చావు దెబ్బ కొడితే లబోదిబోమని ఆర్తనాదాలు చేస్తోంది. నీతి న్యాయం గురించి జగన్ మొదలుకొని ycp నాయకులు ఉపన్యాసాలు ఇస్తున్నారు. కానీ చంద్రబాబు, ఆయన సారథ్యంలో పనిచేస్తున్న నాయకులు మాత్రం గెలుపు గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. ఇదే ఇద్దరి మధ్య తేడా.